అందరికీ నమస్తే అండి. ఇంకో రెండు రోజుల్లో పోలింగ్ ఉంది, ఎల్లుండి. సో మనకు రెండే ఆప్షన్స్, ఒకటి వైసీపీ, రెండు టీడీపీ కూటమి. రెండు ఇద్దరే ఆప్షన్స్. మన రాష్ట్రానికి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలా? ఇద్దరే, రెండు రెండు పార్టీలు, ఇద్దరు నాయకులు. ఇద్దరిలో ఎవరు మన రాష్ట్రానికి కావాలి? ఏ కూటమి, ఏ పార్టీ అధికారంలో ఉండాలి? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమా, వైసీపీనా? జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండాలా, చంద్రబాబు గారు సీఎంగా ఉండాలా? తేల్చుకోవాల్సింది రెండు రోజులే టైం ఉంది. సో ఎవరు బెస్ట్, ఎవరు వర్స్ట్, ఇలా మనం డిసైడ్ చేయాలి అంటే బెస్ట్ ఎవరు, వర్స్ట్ ఎవరు అనేది మనం ఒక మూడు కోణాల్లో డిసైడ్ చేద్దాం, మూడు అంశాల్లో డిసైడ్ చేద్దాం. ఒకటి అవినీతి, రెండు అరాచకం, మూడు అభివృద్ధి. ఈ మూడు అంశాల్లో ఖచ్చితంగా డిసైడ్ చేయాలి, ఆలోచించాలి. ఈ మూడు అంశాలను ఆలోచించిన తర్వాత అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కవర్ అవుతాయి. సో ఫస్ట్ మనం డిస్కస్ చేయాల్సింది అభివృద్ధి మీద, సారీ అవినీతి మీద. Corruption means political corruption. ఇద్దరిలో ఎవరు ఎక్కువ అవినీతి పరుడు, ఇద్దరిలో ఎవరి అవినీతి ప్రభావం ఎంత ఉంది? సో నా మాటకు వస్తే ఇద్దరు అవినీతి పరులే. ఇద్దరికి కూడా వేల కోట్లు, లక్షల కోట్ల ఆస్తులు ఉండొచ్చు కాక, ఇద్దరికి కూడా ఇద్దరు అధికారికంగా వందల కోట్ల ఆస్తులు చూపించారు. ఈ ఇద్దరే దేశంలో ఎక్కువ ఆస్తులున్న ముఖ్యమంత్రులు. ఒక ఆయన మాజీ, ఒక ఆయన ప్రస్తుత ముఖ్యమంత్రి. సో ఇద్దరికి కూడా గట్టిగానే ఆస్తులు ఉన్నాయి. ఇద్దరిది బ్యాక్గ్రౌండ్ చాలా సాధారణ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే. సో వీళ్ళకి ఇంత డబ్బు ఎలా వచ్చింది? ఇద్దరు అవినీతి పరులే. సో ఎవరి అవినీతి ఎంత? ఇక్కడ అవినీతి పొలిటికల్ కరప్షను, అడ్మినిస్ట్రేషనల్ కరప్షను రెండు ఉంటుంది. సో అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ అంటే అధికారులు తీసుకునే లంచాలు. వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక విఆర్ఓ ఉన్నాడు, ఒక పట్టాదారు పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వడానికో ల్యాండ్ ఆన్లైన్ చేయడానికో లంచం తీసుకుంటాడు. ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, లేదా ఒక ఎస్ఐ, ఒక సిఐ, లేదా ఒక ఇంకా రిజిస్ట్రేషన్ అధికారి, ఇలా వీళ్ళు అంటే అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ ఉంది, ఏసీబీ అని రకరకాల వ్యవస్థలు పనిచేస్తున్నాయి. కానీ పొలిటికల్ కరప్షన్ కంట్రోల్ చేయడానికి ఎవరున్నారు? ఎవరు లేరు, పబ్లిక్కే. పొలిటికల్ కరప్షన్ కంట్రోల్ చేయడానికి వ్యవస్థ ఏమీ లేదు, దాన్ని పబ్లిక్కే కంట్రోల్ చేయాలి. సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎక్కువ అవినీతి పరులు ఎవరు అని డిసైడ్ చేసుకొని మనం, ఇద్దరు అవినీతి పరులే, ఇద్దరిలో ఎవరు ఎక్కువ అవినీతి పరులు, ఎవరి వలన ప్రజలకు హాని, ఎవరి వలన రాష్ట్రానికి హాని అనేది డిసైడ్ అవ్వాలి. చాలా జాగ్రత్తగా నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. సో ఇక్కడ కరప్షన్ అనేసరికి ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ఇదిగోండి చూడండి, కరప్షన్ కింగ్ సిబిఎన్ ఆరు లక్షల కోట్ల అవినీతి. ఇది రెండు వేల పద్దెనిమిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రిలీజ్ చేసిన ఒక book, corruption king C B N, India's biggest scammer, గజ దొంగ చంద్రబాబు అనే హ్యాష్ ట్యాగ్. ఆరు లక్షల కోట్ల స్కామ్. దేని దేనిలో ఫైబర్ గ్రిడ్ స్కామ్ ఏమో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు, అమరావతి ల్యాండ్ స్కామ్ ఏమో అరవై ఆరు వేల కోట్లు, అగ్రిగోల్డ్ స్కామ్ ఏమో ముప్పై ఐదు వేల కోట్లు, జన్మభూమి కమిటీల స్కామ్ ఏమో ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు, నీరు చెట్టు స్కామ్ ఏమో ముప్పై నాలుగు వేల ఐదు వందల కోట్లు, ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్, ఇలా తర్వాత శాండ్ మైనింగ్ స్కామ్ ఏమో ఏడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు. ఇలా వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లెక్క తేల్చిన వ్యవహారం ఇది. ఎవరెవరు ఎంతెంత అవినీతి జరిగింది ఏ ఏ విభాగంలో. మరి ఆరు లక్షల కోట్ల అవినీతి జరిగిందని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ చెప్పిందే, మరి ఆరు లక్షల కోట్ల అవినీతిని నిరూపించారా? నిరూపించారా? అట్లీస్ట్ ఆరు వేల కోట్ల అవినీతినైనా నిరూపించారా? అంటే అందులో వన్ పర్సెంట్, ఆరు లక్షల కోట్లు నిరూపించక్కర్లా, అందులో వన్ పర్సెంట్ కరప్షన్ అయినా నిరూపించారా? ఆరు వేల కోట్లు. పోనీ zero point zero one percent ఆరు వందల కోట్ల అవినీతినైనా నిరూపించారా? పోనీ అందులో ఇంకా zero point zero zero one percent అరవై కోట్ల అవినీతినైనా నిరూపించారా? లేదు కదా, నిరూపించలేదు కదా. ఒక ఫైబర్ గ్రిడ్, అలాగే ఇంకేంటిది ఫైబర్ గ్రిడ్ ఒకటిను, స్కిల్ డెవలప్మెంట్ ఒక మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, ఆ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు కూడా రకరకాల పంగనామాలు పెడుతూ ఉన్నారు. సో ఇది కాసేపు పక్కన పెడదాం. అంటే వైసీపీ అధికారంలో, వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ మీద చేసిన ఆరు లక్షల కోట్ల అవినీతి అనేది గాలి ఆరోపణ, వాస్తవం కాదు. అలాగే ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు కూడా విపరీతంగా అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. మద్యం స్కామ్ అని, అలాగే ఇసుక స్కామ్ అని, అలాగే ల్యాండ్స్ అని, వీరా దాదాపుగా వీళ్ళు ఒక లెక్క చెప్పట్లేదు కానీ మొత్తం మీద ఒక మూడు లక్షల కోట్ల అవినీతి జరిగిందని రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. ఇదిగోండి, ఇసుకాసురుడు అని నలభై వేల కోట్లు దోపిడీ చేశాడు ఇసుకలో అని చెప్పి ఒకటి రాసుకొచ్చారు. అలాగే ఆర్థిక ఉగ్రవాది ధనపిశాచి అని ఇంకోటి ఇలా చేసుకొస్తున్నారు. సో ఇక్కడ జాగ్రత్తగా వినండి, వీళ్ళు ప్రతిపక్షంలో ఉండి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. సో వాళ్ళు అధికారంలో ఉండి వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు నిరూపిస్తున్నారా లేదా? నిరూపించరు. నిరూపించడం సాధ్యం కానే కాదు. ఇక్కడ అవినీతిలో జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి వేరు, చంద్రబాబు నాయుడు గారి అవినీతి వేరు. ఒకటి నేను చాలా సింపుల్గా పచ్చిగా తేడాలు చెప్తాను చూడు. ఒకటి చిల్లర అవినీతి, అంటే silly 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 fellows, silly corruption అనమాట. ఉదాహరణలు చెప్తా. ఇంకోటి వ్యవస్థీకృత అవినీతి. సో ఈ రెండు రకరకాలు. వ్యవస్థీకృత అవినీతి అంటే ఏంటి, చిల్లర అవినీతి అంటే ఏంటి? దీనివలన ప్రజలకు నష్టం, దీనివలన ప్రజలకు నష్టం ఉండదు. ఇది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగే అవినీతి, సిస్టమేటిక్ కరప్షన్. అంటే కరప్షన్ కూడా చట్టం దానిపైన చేసుకుపోద్ది అన్నట్టు కరప్షన్ కూడా దాని అంతటా జరిగిపోద్ది. అది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగే అవినీతి. దానివలన సాధారణ ప్రజలకు నొప్పి ఉండదు. ఆ కరప్షన్ యొక్క ప్రభావం, చెడు ప్రభావం, దుష్పరిణామం ప్రజల మీద పడదు. కానీ ఈ చిల్లర మల్లర అవినీతి ఉంటుంది చూసారా, ఇది ప్రజల మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఉదాహరణకు ఒక విషయం చెప్తా, మద్యం అమ్మకాలే చూద్దాం. మద్యం విషయంలో ఈ వ్యవస్థీకృత అవినీతి ఏంటి, చిల్లర అవినీతి ఏంటి అనేది చూద్దాం. మద్యం టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఈ అన్ని బ్రాండ్లు కూడా ఆంధ్రప్రదేశ్లో అమ్మారు. బార్లు లైసెన్సులు ఇచ్చారు, మద్యం దుకాణాలు లైసెన్సులు ఇచ్చారు. మద్యం దుకాణాలు బార్లలో టీడీపీ ప్రజాప్రతినిధులే ఒక పావల వాటానో పది పైసల వాటానో తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే వాటి లైసెన్సులు తీసుకున్నారు. అలాగే ఎంఆర్పి కంటే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా అమ్ముకున్నారు. అలాగే ఏదైనా మద్యం బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో అమ్మాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాగ్ లేదా ఒక హండ్రెడ్ పైపర్స్ లేదా ఇంకేదో బ్రాండ్ ఇంకేదో బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో అమ్మాలి అంటే వాళ్ళ దగ్గర ఒక twenty percent twenty five percent fifteen percent commission తీసుకున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మద్యం తయారీ చేసే సంస్థల దగ్గర నుంచి నెలవారీ వాటాలు నెలవారీ కమిషన్లు తీసుకున్నారు. అంటే ఇది కమిషన్ కమిషన్లు మాత్రమే తీసుకునేవాళ్ళు. ఇది వాళ్ళు కలి కమిషన్లు ఇవ్వడం సాంప్రదాయం, ప్రతి చోట వ్యవస్థీకృతంగా జరిగేదే, చట్టం దానిపైన చేసుకుపోద్ది అన్నట్టు. సో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి అది, దానివలన ప్రజలకు నష్టం లేదు. ఇక్కడ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏం జరిగింది మద్యంలో? మాకు కమిషన్లు కాదు, పుష్ప సినిమా చాలా simple, Pushpa four percent commission ఇస్తానంటే నాకు కమిషన్ వద్దు, నాకు వాటా కావాలంటాడు కదా. సో వీళ్ళు కూడా అదే ఫార్ములా ఫాలో అయ్యారు. సో మాకు కమిషన్ కాదు, మీ కంపెనీయే మాకు ఇచ్చేయండి అని చెప్పి మద్యం తయారు చేసే చాలా కంపెనీల్లో ఈ ప్రభుత్వ పెద్దల్లో కొంతమంది వాటాదారులుగా చేరిపోయారు. పోనీ చేరిపోయిన వాళ్ళు ఏమైనా మంచి మద్యం, నాణ్యమైన మద్యం అమ్ముతున్నారా? లేదు.
చీప్ లిక్కర్లు, నాణ్యత లేని మద్యం అమ్ముతున్నారు. అంటే కమిషన్ తీసుకోవడం అనే పద్ధతికి పక్కన పెట్టేసి కీలకమైన బ్రాండ్లు ఎంత కమిషన్ ఇస్తున్నా సరే వాళ్ళను వద్దని చెప్పి వీళ్ళ సొంత బ్రాండ్లు తయారు చేసుకొని అమ్మడం మొదలుపెట్టారు. సో ఇది ప్రజలకు నష్టమా కాదా? దీనివలన ప్రజలకు ఏంటి నష్టం? వాళ్ళు అనుకున్న బ్రాండ్లు దొరకవు, వాళ్ళకి నాణ్యమైన మందు దొరుకుతుందో లేదో తెలీదు, పైగా రేట్లు ఎక్కువ. దీనివలన ప్రజలకు ఏంటి నష్టం? నష్టం ఏమీ లేదు. ఆ కంపెనీ వాళ్ళు అమ్ముకుంటారు, కంపెనీ వాళ్ళు ఎంఆర్పి ధరకు అమ్ముతారు, మ్యాక్సిమం ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎంఆర్పి ధర నిర్ణయించేది ఈ కమిషన్లు, ప్రాఫిట్లు, లాభాలు, ట్రాన్స్పోర్ట్లు అన్నీ కలిపే వాళ్ళు ఎంఆర్పి ధర నిర్ణయించుకుంటారు కదా. సో మద్యం విషయంలో అది తేడా అర్థమైంది కదా, సాధారణ ప్రజలకు పెయిన్. ఇది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరుగుతున్న కరప్షన్, చిల్లర అవినీతి, వ్యవస్థీకృత అవినీతి. మద్యం తర్వాత మనం ఇసుక గురించి కూడా మాట్లాడదాం. ఇసుక తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో సాధారణ ప్రజలకు నష్టం ఉండకూడదు అని చెప్పి ఉచితంగా ఇసుక ఇవ్వడం మొదలుపెట్టారు. ఇసుక ఉచితంగా తీసుకోండి అని చెప్పి వాళ్ళ కార్యకర్తల తాలూకా ట్రాక్టర్లో ఏవో పెట్టి దాని వరకు ట్రాన్స్పోర్టేషన్ వరకు ఆ ట్రాక్టర్కి ఐదు వందలో వెయ్యో రోజుకు ఒక పది ట్రిప్పులు తిరిగితే ఒక ఐదు వేలు సంపాదించుకుంటాడు. ఒక చిన్నపాటి టీడీపీ కార్యకర్తకు అదొక ఉపాధి అయ్యేది కదా. ఉచిత ఇసుక ఉచితంగా వెళ్తుంది, కానీ తవ్వకానికి, లోడింగ్కి, అన్లోడింగ్కి, ట్రాన్స్పోర్టేషన్కి ఒక ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది. దానిలో ట్రాక్టర్ యజమాని తినేవాడు, వాళ్ళు కూడా బతికేవాళ్ళు. అది ఒక చిన్నపాటి సాధారణ, దాన్ని కరప్షన్ అనాలో లేదో వాళ్ళ ఇష్టం. ఇక్కడికి వచ్చాక ఏమైంది, అమ్మకం మొదలుపెట్టారు ఇసుక. ఒక కార్పొరేట్ కంపెనీకి టెండర్లు ఇచ్చారు, కాంట్రాక్ట్లు ఇచ్చారు, రీచ్ల్లోకి వాళ్ళు వచ్చారు. ఎప్పుడైతే ఒక కార్పొరేట్ కంపెనీకి ఇసుక రీచ్లు మనం అమ్మేస్తామో, ఒరే మీరు మాకు నెలకింత ఇచ్చేయండి, మీరు ఎంతకైనా అమ్ముకోండి అంటాము, వాళ్ళు ఎంత పెట్టి ఆ రీచుల్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక సినిమా థియేటర్లో సైకిల్ స్టాండ్ ఉంటుందండి. ఒక సంవత్సరం కోసం వాడు వేలం పాట పాడుకుంటాడండి. ఒక ఆర్టీసీ బస్ స్టాండ్లో సైకిల్ స్టాండ్ ఉంటుంది. ఒక సంవత్సరానికి ఒక యాభై లక్షలకు వాడు పాట పాడుకుంటాడు. సో అక్కడ ఆ సంవత్సరం పాటు ఎవరు అక్కడ సైకిల్ పెట్టినా, మోటార్ సైకిల్ పెట్టినా, బళ్ళు పెట్టినా సరే అతను డబ్బులు ఇవ్వాలి. సో అతను ఏం చేస్తాడు, అతను పాడుకున్న యాభై లక్షల కంటే ఎక్కువ సంపాదించాలని చూస్తాడు కదా. సో అందుకని ఛార్జీ పెంచుతాడు కదా. అలాగే ఇక్కడ కూడా రాష్ట్రంలో ఉన్న ఇసుక రీచుల్లో వీళ్ళు ఒక పన్నెండు వందల కోట్లకో వెయ్యి కోట్లకో పాడుకున్నప్పుడు, టెండర్ దక్కించుకుంటున్నప్పుడు వీళ్ళు సాధ్యమైనంత ఎక్కువ రేట్లు తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ఇవ్వాలి, పా అధికార పార్టీ పెద్దలకు ఇవ్వాలి, రాష్ట్ర స్థాయిలో పెద్దలకు ఇవ్వాలి, ప్లస్ ఏ జిల్లాకు ఆ జిల్లా కప్పం కట్టాలి. అది ఇసుకలో జరిగిన అవినీతి. దానివలన ప్రజలకేంటి నష్టం? ఇక్కడ ప్రజలకు ఫ్రీగా ఇసుక వచ్చింది, సాధారణ ప్రజలకు. ఇక్కడ సాధారణ ప్రజలకి ఫ్రీగా మీన్స్ వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ట్రాక్టర్ ఇసుక వచ్చింది. కానీ ఇక్కడ ఆరు వేలు ఖర్చు పెట్టినా ట్రాక్టర్ ఇసుక రావట్లేదు. మరి ఇది ప్రజలకు పెయినా కాదా? ప్రజలకు నష్టమా కాదా? సో అంటే ఇక్కడ నేను రెండు ఇద్దరున్నప్పుడు కరప్షన్ జరిగింది. ఒకరిదేమో హై లెవెల్ కరప్షను, ఒకరిదేమో సాధారణ కరప్షను. అలాగే భూ కేటాయింపులు, భూముల కేటాయింపులు, టెండర్లు. టెండర్లు ఇద్దరు కూడా వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఈయన ఉన్నాడు, చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు అది ట్రాన్స్ట్రాయ్కి, పోలవరం ట్రాన్స్ట్రాయ్కి, నవయోగాకి ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ అనుకూల సామాజిక వర్గం వాళ్ళు, వాళ్ళ కంపెనీల వాళ్ళు, వాళ్ళ వాళ్ళు వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని చేశారు. వైసీపీ అధికారంలో వచ్చాక మెగాకి ఇచ్చారు. మెగా వాళ్ళు వాళ్ళ అనుకూలమైన సామాజిక వర్గం, వాళ్ళ కంపెనీలు, వాళ్ళ కమిషన్లు, వాళ్ళ వ్యవహారం. సో పెద్ద పెద్ద టెండర్లో వీళ్ళు కమిషన్లు తీసుకుంటారు, వీళ్ళు కమిషన్లు తీసుకుంటారు. కానీ ఇక్కడ కమిషన్ తీసుకున్న పని జరగకపోవడం ప్రజలకు నష్టం. ఇక్కడ కమిషన్ తీసుకున్న ప్రజలకు జరుగుతుంది, పని జరుగుతుంది, పని చూపిస్తున్నారు కాబట్టి ప్రజలకు నష్టం ఉండదు. అర్థమైంది కదా? అలాగే మనం అంటే సాధారణ ప్రజలకు నష్టం లేని కరప్షన్, అలాగని నేను కరప్షన్ ఎంకరేజ్ చేయమని నేనేం చెప్పట్లా. నేను ఇక్కడ కరప్షన్ ఎంకరేజ్ చేయండి, సో తక్కువ కరప్షన్ ఉన్నవాడిని ఎంచుకోండి అని నేను చెప్పట్లా. ఇద్దరు వచ్చినప్పుడు కరప్షన్ జరుగుతుంది, ఇంకా వేరే ఆప్షన్ లేదు. మనకున్న రెండే options, A or B. A ఉన్నప్పుడు లక్ష కోట్లు తింటున్నారు, బి ఉన్నప్పుడు యాభై వేల కోట్లు తింటున్నారు. సో మీకు ఎవరు కావాలి? అంతకుమించి వేరే ఆప్షన్ లేదు. ఏం చేస్తారు? ఇంకో ఉదాహరణ చెప్తా, ఇంత పచ్చిగా చెప్పాను కదా, ఇంకో ఉదాహరణ చెప్తా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంక్, ఒక కోటి రూపాయలు నగదు ఉంది దీనిలో. సో ఇందులో మన ఏ అనే లీడర్ కళ్ళు పడ్డాయి, అలాగే బి అనే లీడర్. సో ఇక్కడ వీళ్ళిద్దరు కరప్షన్ స్టైల్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఒక ఆయన ఈ కోటి రూపాయల్లో ఒక ఇరవై ఐదు లక్షలు మనం తీసుకొని, ఆ ఇరవై ఐదు లక్షలు మనం స్కామ్ చేసేసి మనం తినేసి, ఆ మిగిలిన డెబ్బై ఐదు లక్షలని కూడా ప్రజలకో పేదలకో ఎవరికో ఒకరికి పంచి ఏదో ఒకటి చేసి, లేదా బ్యాంకులో అలా పెట్టుకొని ఆ ఇరవై ఐదు లక్షలు మనం దోచుకున్నట్టు బయటకు రాకుండా జాగ్రత్తగా మీడియాని మేనేజ్ చేసుకొని మనకు అనుకూలమైన వాళ్ళతో జాగ్రత్తగా చెప్పించుకొని అంతా చేసే టైపు. అంటే ఆ ఇరవై ఐదు లక్షలు తినేసి అది బయటకు రాకుండా జాగ్రత్తగా ఉండే టైపు. ఇక్కడ ఈ ఏ అనే పర్సన్ ఏం చేస్తాడంటే ఈ కోటి రూపాయలు మొత్తం వేసేసి మొత్తం తినేసి అసలు ఇక్కడ బ్యాంక్నే లేకుండా చేసి, అసలు ఇక్కడ బ్యాంక్ అనేది లేకుండా చేసి, ఆ మేనేజర్ని వాళ్ళని వీళ్ళని బెదరేసి ఎల్లగొట్టేసి, అసలు ఇక్కడ బ్యాంకే లేదు, అదే అక్కడ అసలు బ్యాంకు ఉందనడమే గోబెల్స్ ప్రచారము, ఎల్లో మీడియా సృష్టి, అది వాళ్ళు అబద్ధం చెప్తారు, మీ బిడ్డ మీద కుట్రలు పన్నుతారా పన్నుతున్నారు అని చెప్పే టైపు. సో ఇక్కడ అంటే కరప్షన్ రెండు చోట్ల జరుగుతుంది. ఏ అనే వ్యక్తి, బి అనే వ్యక్తి ఇద్దరు కరప్షన్ చేస్తున్నారు. ఒక ఆయన కరప్షన్ ఒక లెవెల్లో ఉంది, ఇంకొక ఆయన కరప్షన్ ఇంకో లెవెల్లో ఉంది. సో దాన్ని ఆలోచించి డిసైడ్ చేసుకోవాల్సింది ఎవరు? సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే సాధారణ ప్రజలకు ప్రభావం లేనంత వరకు కరప్షన్ యాక్సెప్ట్ చేయమని కాదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఓకే, ఎక్స్క్యూజ్ చేయొచ్చు, తప్పదు. కానీ మరీ ప్రజల మీద పడుతున్నప్పుడు, ప్రజలకు ఆ పెయిన్ తెలుస్తున్నప్పుడు అటువంటి వాళ్ళని చూస్తూ చూస్తూ ఎలా ఓటు వేస్తారు? సో అదే ఆలోచించుకోవాలి. మన రాష్ట్రంలో ఇది ఖచ్చితంగా ఆలోచించి ఓటు వేయాలన్నమాట. అది అవినీతి. అవినీతి ఇద్దరున్నప్పుడు జరుగుద్ది, ఈ ప్రభుత్వంలోనూ జరుగుద్ది, ఆ ప్రభుత్వంలోనూ జరుగుద్ది. వీళ్ళ అవినీతి వలన ప్రజలకు నష్టం ఉండదు, వాళ్ళ అవినీతి వలన ప్రజలకు నష్టం ఎక్కువగా ఉంటుంది. అదే తేడా. Thank you.